ఢిల్లీలో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. దేశ రాజకీయాలను ప్రభావితం చేసే స్థాయిలో ఉన్న భారతీయ జనతా పార్టీకి సంబంధించి వచ్చిన తాజా సమాచారం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. బీజేపీకి కొత్త ప్రధాని ఖరారైనట్టు రాజకీయ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ వార్త నిజమైతే దేశ రాజకీయాల్లో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుందన్న మాట వినిపిస్తోంది. లభిస్తున్న రాజకీయ వర్గాల సమాచారం ప్రకారం బీజేపీ హైకమాండ్లో కొంతకాలంగా అంతర్గత చర్చలు జరుగుతున్నాయని తెలుస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో పార్టీ దేశవ్యాప్తంగా బలంగా ఉన్నప్పటికీ భవిష్యత్తు వ్యూహాలపై ముందుగానే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే పార్టీకి సంబంధించిన కొత్త ప్రధాని పేరు దాదాపుగా ఖరారైనట్టు టాక్ వినిపిస్తోంది. ఈ అంశం బయటకు రావడంతో ఢిల్లీ రాజకీయ వర్గాల్లో హడావిడి మొదలైంది. ఎవరు ఆ నేత? ఏ రాష్ట్రానికి చెందినవారు? పార్టీ లోపల ఆయన స్థానం ఎంత బలంగా ఉంది అనే ప్రశ్నలు తెరపైకి వచ్చాయి. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ పాత్ర ఏమిటి, పార్టీ సీనియర్ నేతల అభిప్రాయం ఏమిటి అనే అంశాలపై ఆసక్తి నెలకొంది. బీజేపీ అనేది ఒక సాధారణ పార్టీ కాదు. దేశవ్యాప్తంగా భారీ కేడర్, బలమైన ఐడియాలజీ ఉన్న పార్టీ. అలాంటి పార్టీలో కొత్త ప్రధాని ఎంపిక అనేది చాలా జాగ్రత్తగా జరిగే ప్రక్రియ. కేవలం ఎన్నికల విజయం మాత్రమే కాదు, దేశాన్ని నడిపించే సామర్థ్యం, అంతర్జాతీయ స్థాయిలో భారత్ ప్రతిష్టను పెంచగల నాయకత్వం కూడా కీలకమని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ వార్త బయటకు రావడంతో రాజకీయ విశ్లేషకులు అనేక కోణాల్లో విశ్లేషణ చేస్తున్నారు. ఇది నిజంగా మోదీ తర్వాతి ప్రణాళిక, లేదా ఎన్నికల ముందు వ్యూహాత్మకంగా బయటకు వచ్చిన సమాచారం మాత్రమేనా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉండగా ప్రతిపక్ష పార్టీలు కూడా ఈ అంశంపై దృష్టి సారించాయి. బీజేపీలో అంతర్గత అస్థిరత పెరుగుతోందా అంటూ కొన్ని పార్టీలు వ్యాఖ్యానిస్తున్నాయి. మరోవైపు బీజేపీ అనుకూల వర్గాలు మాత్రం ఇది పార్టీ బలమని, ముందుచూపుతో వ్యవహరించడమేనని చెబుతున్నాయి. దేశ రాజకీయాల్లో ప్రధాని పదవి అత్యంత కీలకం. ఆ పదవికి ఎవరు వచ్చినా దేశ భవిష్యత్తుపై ప్రభావం చూపే నిర్ణయాలు తీసుకుంటారు. అందుకే బీజేపీ కొత్త ప్రధాని ఖరారు అన్న వార్త సామాన్య ప్రజలదాకా చేరింది. సోషల్ మీడియాలో ఈ అంశంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మోదీ తరువాత ఎవరు అన్న ప్రశ్న ట్రెండ్ అవుతోంది. అయితే అధికారికంగా పార్టీ నుంచి ఎలాంటి ప్రకటన ఇంకా రాలేదు. కాని రాజకీయ వర్గాల్లో మాత్రం పేరు ఖరారు అయింది, సమయం మాత్రమే మిగిలింది అనే ప్రచారం బలంగా వినిపిస్తోంది. సాధారణంగా బీజేపీ ఇలాంటి కీలక నిర్ణయాలను చాలా గోప్యంగా తీసుకుంటుందని తెలిసిందే. అందుకే ఈ వార్త నిజమైతే అధికారిక ప్రకటన ఒక్కసారిగా వచ్చి అందర్నీ ఆశ్చర్యపరిచే అవకాశం కూడా ఉందని విశ్లేషకులు అంటున్నారు. ఇప్పుడు దేశం మొత్తం ఎదురుచూస్తున్న ప్రశ్న ఒక్కటే: నరేంద్ర మోదీ తర్వాత బీజేపీని, దేశాన్ని నడిపించే నాయకుడు ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం రాబోయే రోజుల్లో బయటపడే అవకాశం ఉంది. కాని అప్పటి వరకు ఈ అంశం రాజకీయ వేదికపై హాట్ టాపిక్గా కొనసాగడం ఖాయం. మొత్తానికి బీజేపీకి కొత్త ప్రధాని ఖరారు అన్న వార్త దేశ రాజకీయాల్లో పెద్ద చర్చను రేపింది. ఇది.